అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి, ఈ విషయం కనుక గమనించకపోతే భారీగా నష్టం అయితే జరుగుతుంది. వాటికి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పెన్షనర్ల సంఘాల దృష్టికి ఇచ్చిన వచ్చినటువంటి ఒక తీవ్రమైన అంశం ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కుటుంబ పెన్షనర్లు తమకి అర్హత ఉన్నప్పటికీ కూడా అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారండి. దీని వలన వారు తమ జీవితకాలంలో లక్షలాది రూపాయల ఆర్థిక నష్ట ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. ఈ సమస్య యొక్క మూల కారణాలు, దాని ప్రభావం మరియు పరిష్కార మార్గాలకు సంబంధించి ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ అంటే ఏమిటో తెలుసుకుందామండి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్ల వయస్సు పెరిగే కొద్దీ వారి ఆరోగ్య మరియు ఇతర అవసరాల పెరుగుతాయని చెప్పి భావించి వారికి ప్రాథమిక పెన్షన్పై అదనపు మొత్తాన్ని చెల్లిస్తారండి. దీనిని అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే అంటారు. వయస్సు ఆధారంగా ఈ అదనపు మొత్తం కింది విధంగా అయితే వస్తుందండి. డెబ్బై నుండి డెబ్బై ఐదు సంవత్సరాల వారికి ఏడు శాతం, డెబ్బై ఐదు నుండి ఎనభై సంవత్సరాల వారికి పన్నెండు శాతం, ఇక ఎనభై నుండి ఎనభై ఐదు సంవత్సరాల వారికి ఇరవై శాతం, ఎనభై ఐదు నుండి తొంభై సంవత్సరాల వారికి ఇరవై ఐదు శాతం, తొంభై నుండి తొంభై ఐదు సంవత్సరాల వారికి ముప్పై శాతం, తొంభై ఐదు నుండి వంద సంవత్సరాలు ఉన్న వారికి ముప్పై ఐదు శాతం, వంద సంవత్సరాలు మరియు ఆపై ఉన్న వారికి యాభై శాతం. ఈ అదనపు పెన్షన్పై కూడా వర్తించే కరువు భత్యం డిఆర్ కూడా చెల్లించబడుతుందండి. ఇక రెండవది, సమస్య ఎక్కడ ఉంది, ప్రధాన కారణాలు కూడా తెలుసుకుందాం. గుణాంకాల ప్రకారం చాలా మంది కుటుంబ పెన్షనర్లు, ముఖ్యంగా మహిళలు ఈ ప్రయోజనాన్ని పొందటం లేదండి. దీనికి గల ప్రధాన కారణాలు డేట్ ఆఫ్ బర్త్ నమోదు కాకపోవడం. చాలా సందర్భాల్లో కుటుంబ పెన్షనర్ల యొక్క పుట్టిన తేదీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ లేదా ట్రెజరీ కార్డ్ రికార్డులలో సరిగ్గా నమోదు కాలేదు. ఇది చాలా పాత కేసుల్లో, ముఖ్యంగా ఆధార్ కార్డులు తప్పనిసరి కాకముందు, అంటే రెండు వేల పదికి ముందు జరిగిన పొరపాటు అండి. ఆటోమేటిక్ ప్రక్రియలో కూడా వైఫల్యం జరిగి ఉండొచ్చు. పెన్షనర్ వయస్సు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలకు చేరినప్పుడు ఈ అదనపు పెన్షన్ ఆటోమేటిక్గా మంజూరు కావాలి. కానీ రికార్డులలో పుట్టిన తేదీ లేకపోవడం వల్ల ఈ ప్రయో అంటే ఈ ప్రయో ప్రయోజనం అనేది జరగటం లేదు, ఈ ప్రక్రియ జరగటం లేదండి. చాలామంది కుటుంబ పెన్షనర్లకి, ఎక్కువగా వృద్ధ మహిళలకి తమకి ఇలాంటి అదనపు పెన్షన్ వస్తుందనే విషయం కూడా తెలియదు. ఇక పెన్షన్ల పిల్లలు ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో నివసించడం లేదా ఈ విషయంపై వారికి సరైన అవగాహన లేకపోవడంతో వారు దీనిని పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా సబ్ ట్రెజరీ కార్యాలయ ఎస్టీఓ అధికారులు పనిభారం అవుతుందనే కారణంతో పుట్టిన తేదీ నమోదు ప్రక్రియను ప్రోత్సహించటం లేదని లేదా పెన్షనర్లకు సరైన మార్గదర్శకత్వం ఇవ్వటం లేదని ఆరోపణలు కూడా ఉన్నాయి. వాస్తవానికి నిబంధనల ప్రకారం కుటుంబ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సరైన పుట్టిన తేదీ ధృవపత్రాలు, ఆధార్, పాన్ స్వీకరించి నమోదు చేయాలండి. ఇక ఆర్థిక నష్టం ఎలా ఉంటుందని గమనించినట్లయితే ఉదాహరణకి ఒక కుటుంబ పెన్షనర్ ప్రాథమిక పెన్షన్ నెలకి పదివేలు అనుకుందాం. డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినప్పుడు వారికి పన్నెండు శాతం అదనపు పెన్షన్ రావాలి. అంటే నెలకి పన్నెండు వందలు అదనంగా సంవత్సరానికి పద్నాలుగు వేల నాలుగు వందలు. దీనిపై డిఆర్ అదనం అండి. ఇక ఎనభై సంవత్సరాలు నిండినప్పుడు వారికి ఇరవై శాతం అదనపు పెన్షన్ రావాలి. అంటే నెలకి రెండు వేలు అదనం, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు. ఈ లెక్కన డెబ్బై ఏళ్ళు దాటిన వారి అంటే డెబ్బై సంవత్సరాలు దాటిన నాటి నుండి వారి జీవితంలో లక్షల రూపాయల వరకు కూడా నష్టపోతున్నారు. ఇది వారి హక్కు, ప్రభుత్వం దయ కాదండి. ఇక సర్వీస్ పెన్షనర్లకి ఈ సమస్య ఎందుకు లేదు గమనించినట్లయితే సర్వీస్ పెన్షనర్ల పుట్టిన తేదీ వారి సర్వీసు రిజిస్టర్లో ఉద్యోగంలో చేరినప్పుడే స్పష్టంగా నమోదు చేయబడుతుందండి. కాబట్టి వారికి నిర్దిష్ట వయసు రాగానే ఏక్యూపీ అనేది ఆటోమేటిక్గా మంజూరు అవుతుంది. కానీ కుటుంబ పెన్షన్ల విషయంలో వారి వివరాలు సరిగ్గా నమోదు కాకపోవడం వల్లనే ఈ సమస్యలు ఎక్కువగా తలెత్తుతున్నాయి. ఇక సా పరిష్కార మార్గాలు గమనించినట్లయితే ఈ సమస్యకు అధిగమించటానికి వెంటనే చర్యలు కూడా చేపట్టాలండి. కుటుంబ పెన్షనర్లు మరియు వారి పిల్లల కర్తవ్యం అండి. వెంటనే మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓను మరియు ట్రెజరీ పాస్బుక్ను తనిఖీ చేయండి. అందులో మీ తల్లి తండ్రి కుటుంబ పెన్షన్ పుట్టిన తేదీ సరిగ్గా నమోదైందో లేదో చూడండి. నమోదు కాకపోతే వెంటనే మీ Aadhaar card, PAN card, voter I D లేదా ఏదైనా ఇతర ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి పుట్టిన తేదీ ధృవపత్రంతో మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించాలండి. అవసరమైన దరఖాస్తు ఫారం నింపి పత్రాలను జతపరిచి పుట్టిన తేదీని రికార్డులో నమోదు చేయమని కోరాలి. ఇంకా పెన్షన్ల సంఘాల పాత్ర అండి. స్థానిక మరియు రాష్ట్ర స్థాయి పెన్షన్ల సంఘాలు ఈ విషయంపై ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలి. వారి పరిధిలోని కుటుంబ పెన్షన్ల జాబితాను సేకరించి ఎవరెవరికి ఏక్యూపీ రావటం లేదో గుర్తించాలి. బాధితులకి అవగాహన కల్పించి దరఖాస్తు ప్రక్రియలో సహాయపడాలి. ఈ సమస్య తీవ్రతను director of treasuries and accounts దృష్టికి తీసుకువెళ్ళి రాష్ట్రంలోని అన్ని ట్రెజరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయించేలా ఒత్తిడి కూడా తీసుకురావాలండి. ముఖ్యంగా డిటిఏ అమరావతి వారు తక్షణమే జోక్యం చేసుకుని పుట్టిన తేదీ లేని కుటుంబ పెన్షన్ల వివరాలను సరిచేయడానికి ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టాలని అన్ని ఎస్టీఓ మరియు డిటిఓలకు ఉత్తర్వులు జారీ చేయాలి. టెక్నాలజీని ఉపయోగించి అర్హులైన పెన్షనర్లను గుర్తించి వారికి తెలియజేసి వారి సమస్యను పరిష్కరించాలండి. వృద్ధాప్యంలో ఉన్న కుటుంబ పెన్షనర్లు తమ హక్కు అయిన అదనపు పెన్షన్ను పొందలేకపోవడం అత్యంత విచారకరం. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం కాదండి, వారి ఆత్మగౌరవానికి సంబంధించినది. కాబట్టి పెన్షనర్ల పిల్లలు, పెన్షనర్ల సంఘాలు మరియు అధికారులు సమన్వయంతో పనిచేసి ఈ యొక్క సమస్యను త్వరితగతిన పరిష్కరించి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలా చూడాలని ఆశిస్తున్నాం. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీకు తెలిసినటువంటి ప్రతి పెన్షనర్ కుటుంబానికి చేరేలా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
వారికి కూడా అంతో ఇంతో యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.